నమస్తే. ఇక వాహనాలు ప్రతి ఇంటికి ఒక బైక్ లేదా రెండు బైకులు, కొద్దిగా సౌండ్ పార్టీ వాళ్ళు అయితే కారు. ట్రాఫిక్ జామ్ ఎట్లయిపోతుందో తెలుసు కదా. ఇష్టానుసారంగా అడ్డదారులు దొక్కి లైసెన్సులు తెచ్చుకుంటా ఉన్నారు. ఇన్ని రోజులు మాన్యువల్ ప్రక్రియ జరిగింది. మాన్యువల్ ప్రక్రియ ద్వారాగా మొత్తం కూడా లైసెన్సులు జారీ చేసారు. కానీ ఎంతోమంది అడ్డదారులు దొక్కి లైసెన్సులు తెచ్చుకోవడం, ఆ కారు వేసుకొని బయటికి పోతే యాక్సిడెంట్లు కావడం, కనీసం ట్రాఫిక్ రూల్స్ తెలియదు. ఏడ ఆగాలి, ఏడ పోవాలి, ఎంత స్పీడ్ పోవాలి తెలవని వాళ్ళందరూ కూడా ఇలా లైసెన్సులు జారీ అయితే రాష్ట్ర ప్రభుత్వం పెరిగినటువంటి ట్రాఫిక్ని, వెహికల్స్ని దృష్టిలో పెట్టుకొని కొత్త లైసెన్సులు జారీ చేస్తూ ఉన్నది. ఇక మొత్తం ఆన్లైనే, ఆన్లైన్లోనే దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆన్లైన్లోనే నీకు ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ ఉన్నదో అదే టెస్ట్ ఉంటుంది. కే లెటర్ ఒకటి, ఎస్ లెటర్ ఒకటి, హెచ్ లెటర్ ఒకటి, ఈ మూడు లెటర్లతో కూడా నువ్వు అక్కడ డ్రైవింగ్ చేయాల్సిందే. ఒక డ్రైవింగ్లో ఏమో మూల మలుపులు ఎలా తిరగాలి, ఒక డ్రైవింగ్ ఏమో రివర్స్ ఎలా రావాలి, ఒక నెంబర్ లెటర్ వెనక్కి ఎట్లా రావాలి, ఒకటేమో మీకు ఏదైనా సడన్గా ఏదైనా అడ్డు వచ్చినప్పుడు ఎట్లా క్రాస్ చేసుకుంటూ పోవాలనేది మూడు డ్రైవింగ్ లైసెన్స్ టెస్టులు పెడుతున్నారు. కేఎస్హెచ్ మూడు లెటర్లతో పెడతారు. నువ్వు ఎప్పుడైతే ఫోర్ వీలర్ తీసుకుంటావు అనుకుంటున్నావో సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి. నువ్వు అక్కడ డ్రైవింగ్ చేసేదంతా కూడా ఇక్కడ కంప్యూటర్లో లోడ్ అవుతూ ఉంటుంది. డ్రైవింగ్ చేసేదంతా కూడా కంప్యూటర్లో లోడ్ అవుతూ ఉంటుంది. చిన్న మిస్టేక్ చేసినా కూడా ఆన్లైన్లోనే రిజెక్ట్ అని పడింది. అంటే ఎవ్వరి ప్రమేయం ఉండదు. ఇక అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టరు ప్రమేయం ఉండదు, ఏముండదు. జస్ట్ నీకు స్లాట్ బుక్ అవుతుంది. ఆ స్లాట్ అంతా కూడా అక్కడ సీసీ కెమెరాలో బంధిస్తూ ఉంటారు. కంప్యూటరైజ్డే మొత్తం, అంటే ఆన్లైన్ ప్రక్రియ చేయబోతా ఉన్నారు. ఇక అడ్డదారులు దొక్కి లైసెన్స్ తెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మాత్రానికి ఇప్పటి నుంచి చాలా ఇబ్బందికరంగానే ఉండబోతా ఉన్నది. ఏదైతే ఖైరతాబాద్ టోటల్ హైదరాబాద్కి ఖైరతాబాద్ ఆర్టీఏ ఏదైతే ఉందో మరి అక్కడ ఇంకొక వారం రోజుల్లోనే ఇది మొదలు పెట్టబోతా ఉంది. ఎందుకంటే పెరిగినటువంటి వెహికల్స్ని దృష్టిలో పెట్టుకొని, ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని, రోడ్డు ఏదైతే యాక్సిడెంట్లు ఉన్నాయో యాక్సిడెంట్ అన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని ఇగో తగ్గించాలి, లైసెన్సులు తగ్గించాలంటే ఏం చేయాలంటే ప్రక్రియతోటి ఆన్లైన్ ప్రక్రియలో తీసుకొస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు కంప్యూటరైజ్డ్గానే ఎట్లా పడితే అట్లా లైసెన్సులు జారీ చేయడం. ఒక్కసారి నువ్వు ఫెయిల్ అయినవంటే, ఆన్లైన్లో రిజెక్ట్ అయినవంటే మళ్ళీ 6 మంత్స్ తర్వాతనే నీ పేరు మీద అప్లికేషన్ తీసుకుంటుంది. అప్పటి వరకు అప్లికేషన్ తీసుకోదు. సో ఎవరేమైనా కానీ జాగ్రత్తగా మరి పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తూ ఉన్నది.